మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుని హస్తం మీకు మెండుగా తోడై ఉండి దీవించునుగాక. ఈ శుభవేళ పరిశుద్ధ లేఖనంలోని ఓ జీవం కలిగిన మాట ద్వారా మీతో ఈ వాక్యాన్ని వివరించి ప్రార్థన చేయాలని ప్రేరేపించబడుతూ ఉన్నాను. భూలోకంలో జీవించినంత కాలం కొన్ని కొన్ని విషయాలు మనం ఇతరులపై ఆధారపడతాం. కొన్నిసార్లు మనకు సహాయం చేసే వారి మీద ఆశ పెట్టుకుంటాం. వాళ్ళు తప్పక ఈ కార్యం చేస్తారు, తప్పకుండా ఇది నెరవేరుస్తారు అంటూ కొంతమంది అధికారుల మీద, కొన్ని పరిస్థితుల మీద మనం చాలాసార్లు ఆశ పెట్టుకుంటాం. మన ప్రయత్నాలు విఫలమైనప్పుడు కానీ, మనం ఆశ పెట్టుకున్న వ్యక్తులు కానీ మనం కార్యం చేయలేనప్పుడు కానీ, ఓ రకంగా ఆశ అడియాస అయినప్పుడు కానీ మనిషి ఎంత కృంగిపోతాడు. నేను వాళ్ళ మీద ఆశ పెట్టుకున్నానండి, నేను ఆ రోజు కొరకు ఎదురు చూశానండి, కానీ నాకు ఫలితం లేకుండా పోయింది అంటూ నిరుత్సాహపడుతుంటాం. నేను ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. 130వ కీర్తనలో 7వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొని. ఇశ్రాయేలు అంటే దేవుని ప్రజల గురించి మాట్లాడుతూ అంటాడు, యెహోవా మీద ఆశ పెట్టుకో అంటే అర్థం ఏమిటి? మీరు చాలామంది మీద ఆశ పెట్టుకున్నారు, ప్రయత్నాలు చేశారు, విఫలమయ్యారు కదా. అది కుటుంబ పరంగా కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగపరంగా కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీరు విఫలమైపోయి ఆశ కలగా మారిపోయింది. కానీ ఇక్కడ అంటున్న మాట యెహోవా మీద ఆశ పెట్టుకో అని అంటున్నాడు. మనం ఆయన మీద ఆశ పెట్టుకుంటే ఆయన ఎవరట? ఆయన ఎవరో తెలుసా? ఆయన కృప కలిగిన వాడు. రెండవది, ఆయన అనంత జ్ఞాని. ఆయన ఎవరో తెలుసా? సమస్తము చేయగలిగిన వాడు. ఆయన ఎవరో తెలుసా? మొర్ర పెట్టినప్పుడల్లా మొర్రకు జవాబు ఇవ్వగలిగిన వాడు. కనుక ఈ రోజున నరాలాడుతున్న నరుని నమ్ముకుని వేదన పడడం కంటే సజీవుడు, సమర్థుడు, మాటిచ్చి నెరవేర్చేవాడు, గుప్పిలు విప్పి కోరిక తీర్చేవాడు, నీ కన్నీళ్లను నాట్యంగా మార్చగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే కదా మన ఆరాధ్య దైవం. ఆ దేవుని మీద, యేసు మీద మీరు మనసు పెట్టుకుని ప్రార్థన చేయండి. తప్పనిసరిగా మీ ఆశ నెరవేర్చబడుతూ ఉంది. కొన్నిసార్లు మన వల్ల కాని పరిస్థితులు ఎదురవుతాయి. బైబిల్లో ఉంది, ఓసారి వాళ్ళు వెడుతూ ఉండగా ఎంతటి భయంకరమైన పరిస్థితి అంటే ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది. దాన్ని దాటడం ఎవ్వరి వల్ల కాదు. కానీ దేవుడు చేయమన్నాడు తెలుసా? మోషే అనే నాయకుని ద్వారా భయపడబాకండి, నేను మీ పక్షాన ఉన్నాను అన్నాడు. ఆ మాటకు ఒక్కసారి వీళ్ళంతా ఆయన మన పక్షాన ఏం చేస్తాడట అనుకున్నారు. కానీ ఆ రాత్రంతా అక్కడే ఉండి మోషే అనే దైవజనుని కర్ర పైకెత్తించి సముద్రాన్ని ఆరబెట్టించి ఆరిన నేలను ఇశ్రాయేలు నడిపించారు. ఆశ పెట్టుకుంటే ఆయన నీ కార్యాన్ని ఉన్నతంగా పరిశీలన చేసి ఉన్నత దీవెనల చేత నడపగలిగిన వాడు. అరణ్యంలో భయంకరమైన కరువు, వేదన అన్నీ ఆవరించే, తినడానికి తిండి లేకపోయింది. ఎలుగెత్తి ఏడిస్తే తన మీద ఎవరు ఆశ పెట్టుకున్నారో వాళ్ళని విడవకుండా ఆయన ఏం చేశాడో తెలుసా? కరువు విలయతాండంగా ఉంది కదా, నేను పరలోకా నుంచి దేవుని దూతలు దీని ఆహారాన్ని కుమ్మరిస్తానని చెప్పి తన ప్రజలు తన మీద ఆశ పెట్టుకున్నందుకు పరలోకపు మన్నా భూలోకాన్ని కుమ్మరించాడు. మరుక్షణమే ఉదయాన్నే లేచి ఆ ఆహారాన్ని ఏరుకుని వండుకుని తిని ఎంత సంబరపడ్డారు. లక్షల మందికి నీళ్లు ఇవ్వటం అనేది ఎవరి వల్ల కాదుగా. కానీ అరణ్యంలో ఒక బండ ద్వారా అద్భుతంగా ఊటను పుట్టించాడు. ఇవన్నీ చిన్నప్పటి నుంచి మనం విన్నా ఇన్ని కార్యాలు చేయగలిగిన ఆయన మీద నీవు ఆశ పెట్టుకోమని నేను సేవకుడిగా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మరి లక్షల మందికి నీరిచ్చిన వాడు, దాటలేని సముద్రాన్ని ఆశ పెట్టుకుంటే దారిగా చేసినవాడు, నిశ్చయముగా నీ మీద, నీ పిల్లల మీద, ఆయన కృప చూపగలిగిన వాడి మీద నీవు ఆశ పెట్టుకుంటే చిన్న ఉద్యోగ సమస్య పరిష్కరించలేడా? పెళ్లి సమస్యను పరిష్కరించలేడా? నీ జీవితంలో ఎదురైన అప్పులు కానీ, నిందలు కానీ, ఒంటరితనం ఏమొచ్చినా ఆశ ఆయన మీద పెట్టుకో. నీ కన్నులకు ఆశ్చర్యం జరిగేట్టుగా నీ ఆశ తీరుతుంది. ఆయన కృపచేత నీ కార్యాలు చేయగలిగిన వాడు. అందుకని ఓ సేవకుడిగా మీకు నేను చెప్పగలిగిన మాట, మనుషుల మీదో, డబ్బు మీదో, స్థలాల మీదో, వ్యక్తుల మీదో నువ్వు ఆధారపడ్డావు, విడిచిపెట్టి యెహోవా మీద ఆశ పెట్టుకో. ఆయనకు నీ బాధ్యతలు అప్పగించి బాధ్యతగా నా పట్ల కార్యం చేయమని అడిగి చూడు, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. మేలుతో తృప్తిపరచండి. వాళ్ళ ఆశ నెరవేర్చబడాలి. నిరాశ చూడకూడదయ్యా. నీ మీద ఆశ పెట్టుకున్నవాడు ఎన్నడూ సిగ్గుపడలేదుగా. ఆ కార్యాలు ఆ ఇంట్లో చేయండి. పిల్లల మనుగడ కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, చదువుల కొరకు, అలాగే క్షేమం కొరకు, స్వస్థత కొరకు, ఆ ఇంట్లో నోటి నిండా నవ్వు ఉండేట్టుగా, శుభకార్యాలు జరిగేట్టుగా, చీకటంతా తొలగిపోయి సమాధాన సంతోష రక్షణ భాగ్యం కలిగేట్టుగా కృపను చూపి ఈరోజు చేస్తున్న పనిలో మీరు తోడుగా ఉంటూ చేస్తున్న ఉద్యోగాన్ని వ్యాపారాలను బట్టి దీవెనకరంగా చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.